చెప్పారు కూటమి ముఖ్యమంత్రి గారు. ప్రజలు మనం తీసుకువెళ్ళి రేపు రాబోయే వాళ్ళు రేపు ఖచ్చితంగా కూడా ఈ సంక్షేమ పథకాల గురించి అడుగుతారు. అంటే ఈ రోజున.
వెన్నుపోటు దినంగా అంటే నాలుగో తారీఖున వాళ్ళ అధికారంలోకి రావడం జరిగింది కాబట్టి నాలుగో తారీఖునే వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తున్నారు. ఈ వెన్నుపోటు దినంలో భాగంగానే ఈరోజు నిజంగా చెప్పాలంటే వచ్చిన వాళ్ళంతా కూడా ఒరిజినల్ అభిమానులు, పార్టీ నాయకులు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా పిలుపునిచ్చాడంటే మన వాళ్ళంతా కూడా ఎక్కడున్నా కూడా భయపడుకోకుండా అన్ని విధాలుగా పార్టీకి అండగా నిలబడే పరిస్థితి ఈ ఆదరణ ఉందని చెప్పి కూడా చెప్పడం జరుగుతా ఉంది. డబ్బు తీసుకొచ్చింటే కౌన్సిలర్లు అంతా కూడా వాళ్ళు ఆ అమలు చేయడం లేదు, ఏదన్నా తీర్మానాలు చేసి ఇస్తే డబ్బులు మీకు తెలుస్తాయి. ఎక్కడి నుంచి తెచ్చిన డబ్బులు? వన్ ఇయర్ లో ఏం తెచ్చావు, ఎక్కడ తెచ్చావు అనేది ప్రజలు నిజంగా చెప్పాల. మామూలుగా సిక్స్టీన్త్ ఫైనాన్స్ వస్తా ఉంటుంది. ఆ సిక్స్టీన్త్ ఫైనాన్స్ వచ్చింది నువ్వు తెచ్చినట్లు కాదు అది. ఎందుకంటే eleventh finance, twelfth finance, thirteenth finance, fourteenth finance, fifteenth, sixteenth, రేపు సెవెంటీన్త్ వస్తుంది. అవన్నీ కూడా మామూలుగా రొటీన్ లో వచ్చేవి. నీ స్వతహాగా నువ్వు ఏం తెచ్చినావు చెప్పని అడుగుతా ఉన్నావు. ఏమి లేకోకుండా నేను తెచ్చినా అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ కౌన్సిల్ మీద అవమానపరుస్తూ ఏదున్నా కూడా ఈ చేతగానికి నిదర్శనం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎన్నో ప్రయత్నాలు చేశారు మా మీద, ఎన్నో రకాలుగా ఏదో రకంగా ఏదో కేసులో ఇరికించాలని చెప్పేసి ఏ దానికి ఎరగడిగేసే పరిస్థితి ధైర్యంగా ఉంటాం. ఏదున్నా ప్రజలు అండగంటే ఈరోజు చూస్తా ఉన్నాం, ఎక్కడ చూసినా అరాచకమే. ఇసుక తోలితే ఇబ్బంది, లేదా గరుసు తోలితే ఇబ్బంది. ఏ రకంగా చూసినా ఎన్ని రకాలుగా దోపిడీ జరుగుతా ఉంది ఆదరణ అంటే ఇసుక మాఫియా, గరుసు మాఫియా, కోడిగుడ్ల మాఫియా, బియ్యం మాఫియా, అంతే క్రికెట్ బెట్టింగ్ లో, ప్యాకాట క్లబ్ లో ఏ రకంగా కూడా ఏ ఏదన్నా కూడా ఎమ్మెల్యే లెటర్ ద్వారా కూడా మా మద్యం మాఫియా, ఏ రకంగా చూసినా ఈరోజు ఇన్ని మాఫియా జరుగుతా ఉన్నాయా ఈ ఆదోనిలోనే. ఇదే కాదు, రియల్ ఎస్టేట్ లో డబ్బులు ఇవ్వాలా, ఎంఏ చేసే డబ్బులు ఇవ్వాలా, రిజిస్టర్ ఆఫీస్ లో డబ్బులు ఇవ్వాలా, ప్రాంత షాపులు డబ్బులు ఇవ్వాలా, కాంట్రాక్టులు దుడ్లు ఇవ్వాలా. మళ్ళీ ఈ రకంగా ఇన్ని రకాలుగా ఆదోనిలోన ఈ పరిపాలన జరుగుతా ఉంటే వాళ్ళకి ఎవరు కనపడలేదా? ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఎక్కడైనా దోపిడీ విధానం చేసినా రుజువు చేస్తే నేను రాజకీయాలకే దూరంగా ఉంటాను. ఎందుకంటే అనవసరంగా ప్రజలు అనవసరంగా చెప్తా ఉన్నారు అన్ని విధాలుగా. ఏది చూసినా కూడా ఇక్కడ పరిపాలన గతంలో కన్నా బాగుంది, ఇప్పుడు బాగుంది ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు. ఏ రకంగా ఉన్నా ఎన్ని అరాచకాలు చేస్తా ఉన్నా, దోపిడీ చేస్తా ఉందంటే అన్ని రకాలుగా చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. ఈ రకంగా ఈ రకంగా ఉన్న పరిస్థితుల్లో అందరూ కూడా తెలుసుకునే.